జడ్జీల అవినీతి, అవినీతి రిలేటెడ్ కేసులు ఈ మధ్య దేశవ్యాప్తంగా చర్చకు కారణమయ్యాయి. మనం చూసాం, ఢిల్లీ హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ ఆయన ఇంట్లో కాలిపోయిన నోట్ల కట్టలు, ఆయనను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయడం, వాళ్ళు వద్దనడం, వీళ్ళు పంపించడం, రకరకాలుగా అది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు. ఈ వేడిలో ఉన్నప్పుడు విచారణ అంటారు, తర్వాత అంతా చల్లగా అయిపోయిన తర్వాత ఫైనల్గా తెలియదు ఉండదు, ఏమీ ఉండదు. అంటే జడ్జీలు వీళ్ళ మీద అవినీతి ఆరోపణలు ఇప్పుడేం కొత్త ఏం కాదు. రెండు వేల పదిహేడులోనే కర్ణన్ అనే జడ్జు కర్ణన్ అనే జడ్జు ఏకంగా ఇరవై మంది జడ్జి పేర్లు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అండ్ ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఆయన జైలు శిక్ష విధించారు, హైకోర్టు జడ్జిగా ఉండే. తర్వాత ఆయన మానసిక పరిస్థితి బాగోలేదని ఆరు నెలలు జైలు శిక్ష విధించి ఆయన ఆరు నెలలు జైలుకు కూడా పంపారు. జడ్జిగా రిటైర్ అవ్వగానే కలకత్తా పోలీసులు ఆయన అరెస్టు కూడా చేశారు. ఇవేం కొత్త ఏం కాదు జ్యుడిషియరీ మీద అవినీతి ఆరోపణలు. కానీ కరెక్ట్గా ఫిర్యాదు చేయడానికైనా, వాటిని మానిటరింగ్ చేసి ఎగ్జిక్యూట్ చేయడానికైనా, అంటే జడ్జీల మీద జ్యుడిషియరీ మీద వచ్చే ఆరోపణలు ఏది పెద్దగా ఒక వ్యవస్థ కూడా ఉన్నట్లేం కనిపించదు. తాజాగా ఈరోజు కూడా హర్యానా పంజాబ్ ఉమ్మడి హైకోర్టుకు జడ్జిగా పనిచేసిన నిర్మలా యాదవ్ నిర్మలా యాదవ్ మీద సిబిఐ విచారణ చేసి ఆమె అవినీతి మీద పదహారు సంవత్సరాల తర్వాత ఏమీ లేదు, ఆమె తప్పేం లేదు, పొరపాటు జరిగింది, ఆమె అవినీతి చేశారు అనడానికి ఏ విధమైన ఎవిడెన్స్ లేదు అని ఈరోజు కేసు కొట్టివేసుకుంటూ తీర్పు చెప్పింది సిబిఐ కోర్టు. యాక్చువల్గా cash at door cash at door కేసుగా కేసుగా ఇది బాగా ప్రాచుర్యం పొందింది. రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి పంజాబ్ హర్యానా హైకోర్టు జడ్జిగా పనిచేసిన నిర్మలా యాదవ్ ఆమె పదహైదు లక్షల రూపాయల క్యాష్ తీసుకున్నారు అనేది ఒక అలిగేషన్. బట్ ఇక్కడ కేసు ఏంటి అంటే, అప్పుడు ఆ హైకోర్టులో నిర్మలా యాదవ్ అనే ఒక జడ్జు, నిర్మల్జిత్ కౌర్ అనే ఇంకో జడ్జి ఇద్దరు ఉన్నారంట అదే పేరు మీద. అప్పుడు హర్యానా మాజీ అదనపు అడ్వకేట్ జనరల్కి సంబంధించినటువంటి ఒక క్లర్కు పదహైదు లక్షలు ప్యాక్ చేసుకొని నిర్మల్ కౌర్ జిత్ ఇంటి దగ్గరకు పోయారు. ఆమె తీసుకోవడం, అతన్ని పట్టుకోవాలని చెప్పడం, పోలీసులు కంప్లైంట్ చేయడం, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి చెప్పడం, తర్వాత అది నిర్మలా యాదవ్ దగ్గరకు పోవాల్సింది నిర్మల్జిత్ కౌర్ దగ్గరకు పోయింది అని ఇంకా ఆ కేసు ఫస్ట్ తర్వాత సిబిఐ విచారించి వేలకు వేల పేజీలు ఛార్జ్ షీట్లు వేసి వందల సంఖ్యలో సాక్షులను విచారించి పదహారేళ్ళ నుంచి అది విచారణ సాగుతూ ఉంది. సీన్ కట్ చేస్తే ఈరోజు ఆమె తప్పేమీ లేదు, ఇదంతా కనుక ఒక పొరపాటు జరిగింది, ఒక జడ్జి దగ్గరికి ఇంకో వెళ్ళే బదులు మరో జడ్జి దగ్గరికి వెళ్ళారు, దీనికి కావాల్సిన ఎవిడెన్స్లు ఏమీ లేవు అని ఆ కేసు అయితే కొట్టివేయబడింది.